అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విశ్లేషణ చేయబోతున్నాం. ఇప్పుడు చెప్పండి, ఒక మామూలు చేతికర్రను చూసి దాని ఓనర్ వయసెంత, ఏం పని చేస్తాడు, అతని అలవాట్లేంటి, చివరికి అతనికో కుక్క ఉందో లేదో కూడా చెప్పగలమా? వినడానికే అసాధ్యంలా ఉంది గదూ? కాని షెర్లాక్ హోమ్స్కి మాత్రం కాదు. ఈరోజు మనం ఆయనలా ఆలోచించే ఆ అద్భుతమైన పద్ధతి గురించి తెలుసుకుందాం.
సరే, మన కథ మొదలయ్యేదే ఒక సింపుల్ ప్రశ్నతో. అసలు కథేంటంటే, టూ ట్వంటీ వన్ బి బేకర్ స్ట్రీట్లో ఎవరో పొరపాటున ఒక వస్తువు మర్చిపోయి వెళ్ళిపోయారు. ఇప్పుడు ప్రశ్నేంటంటే, ఆ ఒక్క వస్తువు దాని యజమాని గురించి మనకి ఎంత చెప్పగలదు? దాని వెనకాల దాగున్న కథేంతో చూద్దా.
ఆ వస్తువు మరేదో కాదు, ఒక చేతికర్ర. దానిమీద చిన్నగా ఇలా రాసి ఉంది, జేమ్స్ మోర్టిమర్ ఎంఆర్సీఎస్కి సిసిహెచ్లోని తన స్నేహితుల నుండి పద్దెనిమిది వందల ఎనభై నాలుగు. అంతే. కేవలం ఈ కొన్ని పదాలతో ఒక మనిషి పూర్తి రూపాన్ని ఎలా ఊహించగలమో ఇప్పుడు మనం చూడబోతున్నాం. సరే, ఇక మన మొదటి సెక్షన్ ఒక రహస్యమైన జ్ఞాపిక. తన ఫ్రెండ్ డాక్టర్ వాట్సన్ ఆ కర్రను చాలా ఆసక్తిగా చూడటం గమనించిన హోమ్స్ వెంటనే ఒక ఛాలెంజ్ విసురుతాడు. వాట్సన్, ఈ కర్రను చూసి దాని ఓనర్ ఎలాంటివాడో చెప్పుచూద్దామని. ఇది కేవలం ఒక కర్ర గురించిన కథ కాదనమాట. ఇద్దరు మేధావుల ఆలోచనా విధానానికి ఇదొక పెద్ద పరీక్ష. హోమ్స్ మాటల్లోనే చెప్పాలంటే, దాన్ని పరిశీలించి ఆ మనిషిని మళ్లీ మన కళ్ల ముందు నిలబెట్టు. సరే, ఈ ఛాలెంజ్ని తీసుకున్న డాక్టర్ వాట్సన్ తన పరిశీలనని ఎలా మొదలుపెట్టాడో చూద్దాం పదండి.
ఇప్పుడు మనం రెండో సెక్షన్కొచ్చాం, వాట్సన్ అంచనాలు. వాట్సన్ తన మాస్టర్ అంటే హోమ్స్ పద్ధతుల్ని ఫాలో అవడానికి ట్రై చేస్తాడు. ఆ కర్ర ఓనర్ గురించి తను చేసిన అనాలిసిస్ ఏంటో, అతని లాజిక్ ఎంతవరకు కరెక్టో చూద్దాం. వాట్సన్ చెప్పిన పాయింట్స్ వింటే అన్నీ చాలా లాజికల్గా నమ్మేలాగే ఉంటాయి. కర్ర ఎంత అరిగిపోయింది, దానిమీద ఏం రాసుంది, ఇవన్నీ బేస్ చేసుకుని ఆయన ఒక సక్సెస్ఫుల్, పెద్ద వయసులో ఉన్న, అందరూ గౌరవించే ఒక పల్లెటూరి డాక్టర్ అని చెప్తాడు. ఇక ఆ సీసీహెచ్ అంటే బహుశా ఏదైనా లోకల్ హంటింగ్ క్లబ్ అయి ఉంటుందని అంటాడు. నిజమే కదా, పైకి చూస్తే ఇందులో తప్పేమీ కనిపించట్లేదు.
ఇది విన్న హోమ్స్, అద్భుతం వాట్సన్, నిన్ను నువ్వే మించిపోయావు అని తెగ పొగడేస్తాడు. ఆ మాటలకి వాట్సన్ ఈ పజిల్ సాల్వ్ చేసేసినట్టే అనిపిస్తుంది. కాని హోమ్స్ పొగడ్త వెనుక ఎప్పుడూ ఏదో ఒక ట్విస్ట్ ఉంటుంది కదా, ఆ ట్విస్ట్ ఏంటో చూద్దాం.
ఇక మూడో సెక్షన్, హోమ్స్ పద్ధతి. వాట్సన్ విశ్లేషణ అయిపోయింది కదా, ఇప్పుడు అసలైన మాస్టర్ ఫీల్డ్లోకి దిగుతాడు. జస్ట్ అలా చూడటానికి, లోతుగా గమనించడానికి మధ్య ఎంత పెద్ద తేడా ఉంటుందో ఇప్పుడు హోమ్స్ మనకు చూపిస్తాడు.
అయితే అసలు విషయమేంటంటే వాట్సన్ లాజికల్గానే ఆలోచించాడు, కానీ తను బేస్ చేసుకున్న పాయింటే తప్పు. హోమ్స్ మాటల్లో చెప్పాలంటే, నువ్వు చూశావు కానీ గమనించలేదు.
వాళ్ళిద్దరి థింకింగ్లో ఉన్న మేజర్ డిఫరెన్స్ ఆ సీసీహెచ్ అనే మూడు అక్షరాలతోనే బయటపడిపోతోంది. వాట్సన్ ఏమో దాన్ని సంథింగ్ హంట్ అనుకున్నాడు, కానీ హోమ్స్ దాన్ని చారింగ్ క్రాస్ హాస్పిటల్ అని పక్కాగా గెస్ చేశాడు. చూడండి, క్లూ ఒక్కటే, కాని కన్క్లూజన్స్ మాత్రం రెండూ ఎంత వేరుగా ఉన్నాయో.
అప్పుడు హోమ్స్ తన లాజిక్ని స్టెప్ బై స్టెప్ వివరిస్తాడు. అతని ప్రకారం ప్రతి అంచనాకి ముందున్న అంచనానే ఆధారం. ఫస్ట్ స్టెప్ ఏంటంటే, ఒక డాక్టర్కి గిఫ్ట్ అనేది ఒక హంటింగ్ క్లబ్ కన్నా ఒక హాస్పిటల్ నుండి వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ. ఈ ఒక్క ఆలోచన, ఈ ఒక్క చిన్న పాయింటే మొత్తం కథని మార్చేసింది.
హోమ్స్ చెప్పిన మొదటి పాయింటే వాట్సన్ థీరీని పూర్తిగా తలకిందులు చేసేసింది. అదేంటంటే, ఆ కర్ర ఓనర్ పెద్దాయన కాదు, ముప్పై ఏళ్లలోపు ఉన్న ఒక యంగ్ ఫెలో.
అంతటితో ఆగకుండా అతని క్యారెక్టర్ గురించి కూడా చెప్తాడు. ఈ విషయాలు కేవలం కర్రను చూసి చెప్పినవి కాదు. ఆ గిఫ్ట్ ఇచ్చిన సందర్భం, దాన్ని అతను ఇక్కడ మర్చిపోయి వెళ్ళిన తీరు, వీటిని బట్టి ఊహించాడు. అతను చాలా స్నేహశీలి, పెద్దగా ఆశయాలు లేనివాడు, ఇంకా కొంచెం మతిమరుపున్న వ్యక్తి అని చెప్తాడు. ఇక ఫైనల్గా అస్సలు ఊహించలేని ఒక డీటెయిల్ చెప్తాడు. అదేంటంటే, ఆ వ్యక్తికి ఓ పెంపుడు కుక్క కూడా ఉంది, అది ఒక మోస్తరు సైజులో. అసలు జస్ట్ ఒక కర్రను చూసి ఇంత పర్ఫెక్ట్గా ఈ విషయం ఎలా చెప్పగలరు?
సరే, ఇక నాలుగో సెక్షన్, అసలు వ్యక్తి ఎవరు? హోమ్స్ చెప్పిన ఈ బ్రిలియంట్ ప్రొఫైల్ ఇప్పుడు రియాలిటీ టెస్ట్ని ఫేస్ చేయబోతోంది. అతని అంచనాలు ఎంతవరకు నిజమో చూద్దాం. వాట్సన్ వెంటనే ఒక మెడికల్ డైరెక్టరీ తీసి చెక్ చేస్తాడు. అండ్ సర్ప్రైజింగ్గా హోమ్స్ చెప్పినవి దాదాపు వందకి వంద శాతం కరెక్ట్ అని తేలుతుంది. అతను యంగ్ మ్యాన్, చారింగ్ క్రాస్ హాస్పిటల్ నుండి వచ్చాడు. ఇప్పుడు పల్లెటూర్లో డాక్టర్గా పనిచేస్తున్నాడు. అన్నీ అన్నీ పక్కాగా మ్యాచ్ అయ్యాయి.
అయితే ఆ కుక్క సంగతేంటి? ఆ డౌట్ మిగిలిపోయింది కదా. అప్పుడు హోమ్స్ ఆ పజిల్లో మిస్ అయిన ఆ చివరి ముక్కను కూడా వివరిస్తాడు. కర్ర మధ్యలో స్పష్టంగా కుక్కపళ్ల ఘాట్లున్నాయట. ఆ ఘాట్లను బట్టి, అంటే తన యజమాని వెనకాలే కర్రను నోట పట్టుకొని నడిచే కుక్క దవడ సైజును బట్టి ఆ కుక్క సైజును కూడా గెస్ చేశాడనమాట.
ఫైనల్గా డాక్టర్ మోర్టిమర్ స్వయంగా వచ్చినప్పుడు హోమ్స్ చెప్పినవన్నీ కరెక్టేనని ఒప్పుకుంటాడు. కాని హోమ్స్ లాజిక్లో ఒకే ఒక్క చిన్న మిస్టేక్ని కరెక్ట్ చేస్తాడు. ఆ గిఫ్ట్ ఇచ్చింది హాస్పిటల్ మానేస్తున్నందుకు కాదట, అతని పెళ్లికి. ఆ ఒక్క చిన్న విషయం తప్ప హోమ్స్ అనాలిసిస్ పర్ఫెక్ట్.
ఇక చివరి సెక్షన్కొచ్చేసాం, చూడటం వర్సెస్ గమనించడం. నిజానికి ఈ చేతికర్ర కథ మొత్తం మనకు ఒక చాలా ముఖ్యమైన పాఠం నేర్పుతుంది. అదేంటంటే, ప్రపంచాన్ని చూడటానికి రెండు పద్ధతులుంటాయి. వాటి మధ్య చాలా పెద్ద తేడా ఉంది.
వాట్సన్ చేసిందేంటంటే క్లూని కేవలం చూశాడు, కాని హోమ్స్ దాన్ని యాక్టివ్గా గమనించి చిన్న చిన్న డీటెయిల్స్ని కనెక్ట్ చేసి ఒక కథలా మార్చాడు. అంటే చూడటం అనేది ప్యాసివ్, కాని గమనించడం అనేది చాలా యాక్టివ్ ప్రాసెస్. ఇదే ఇదే షెర్లాక్ హోమ్స్ పద్ధతి వెనుకున్న అసలు సీక్రెట్. ఇదంతా మనల్ని ఒక చివరి ప్రశ్న దగ్గర వదిలేస్తోంది. మన లైఫ్లో కూడా మనం గమనించకుండా కేవలం చూసి వదిలేస్తున్న ముఖ్యమైన క్లూస్ ఏమైనా ఉన్నాయా? బహుశా మన ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్, మనకు దొరికే అవకాశాలు అన్నీ మన కళ్ల ముందే ఉండి మనం వాటిని ఎప్పుడు గమనిస్తామా అని ఎదురుచూస్తున్నాయేమో.